హలో అండి, ఎప్పటిలా కాకుండా murukulu ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి, సూపర్ క్రంచీగా ఉంటాయి. సో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే
2 గ్లాసుల వరకు వేయించిన శనగపప్పును తీసుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలండి. అవి వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వాము కూడా వేసుకొని ఒక నిమిషం అలా ఉంచి చల్లార్చుకోవాలండి. నెక్స్ట్ ఏ గ్లాస్తో అయితే శనగపప్పు కొలుచుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ మినప్పప్పు, ఒక గ్లాస్ సగ్గు బియ్యాన్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకొని పూర్తిగా చల్లార్చుకోవాలండి. చల్లార్చుకున్న వాటిని అన్నిటినీ కూడా పొడి చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. సేమ్ అదే గ్లాస్తో 4 గ్లాసుల వరకు బియ్యం పిండి, సరిపడినంత ఉప్పు, కారం, ఒక హాఫ్ కప్ వరకు నువ్వులు వేసుకోవాలండి. అలాగే వెన్నపూసని కొంచెం మెల్ట్ చేసి వేసుకోండి. మీ దగ్గర బటర్ ఉన్నా కూడా కొంచెం మెల్ట్ చేసి వేసుకోవాలి. సో పిండి అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని బటర్ వేసుకోవాలండి. సో కరిగించిన వెన్న కూడా వేసుకొని బాగా మిక్స్ అయ్యేంత వరకు పిండి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. లేదంటే ఉండలు కట్టిపోతుంది. మీ దగ్గర బటర్ అవైలబుల్గా లేదంటే నెయ్యి కానీ లేదంటే వేడి వేడి నూనె కానీ వేసుకొని మిక్స్ చేసుకోవచ్చండి. సో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత గోరువెచ్చని నీళ్ళతో వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలండి. ఈలోపు మురుకుల మేకర్లో పిండిని ఫిల్ చేసుకొని ఇట్లా ఆయిల్ కాగిన తర్వాత murukulu వేసుకోవాలండి. రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. 10 days వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.